ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 22వ అధ్యాయం ఎలీఫజు మాటలు మనం వింటున్నాం. అయితే 27, 28 వచనాల్లో, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మొక్కుబడులు నీవు చెల్లించెదవు, మరియు నీవు దేన్నైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. అయితే ఆశీర్వాదకరమైన దీవెనకరమైన ఈ మాటలు ఎప్పుడు నెరవేర్చబడతాయో వివరిస్తున్నాడు 23వ వచనం నుండి. 23వ వచనం వైపు చూద్దాం. సర్వశక్తిని వైపు నీవు తిరిగినెడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించినెడల నీవు అభివృద్ధి పొందుతావు. మొదటి మాట రిటర్న్. రిటర్న్ అనేది ఒక అద్భుతకరమైన మాట లేదా అద్భుతకరమైన అనుభవం. ఎందుకంటే రిటర్న్ అనే పదం లేకుండా రెస్టోర్ అనే పదానికి అర్థమే లేదు. దేవుడు తన ప్రజల్ని ప్రవక్త అయినటువంటి హోషేయ ద్వారా ఎలా పిలుస్తున్నాడో మీరు చూడండి. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము మొదటి వచనంలో ఇజ్రాయేలును ఉద్దేశించి ప్రవక్త మాట్లాడుతూ, ఇజ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము అంటున్నాడు. ఆయన తట్టుకు తిరుగుము అనేది కేవలం ఒక డైరెక్షన్ని మాత్రమే చూపించేది కాదు. లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తపడి తండ్రి ఇంటికి వచ్చినట్టు ఒక మంచి ఉదాహరణ నేను జ్ఞాపకం చేస్తాను. యాకోబు అనేక సంవత్సరాలు మరి తన మామ ఇంట ఉండి ఆ తర్వాత దేవుని ద్వారా హెచ్చరిక చేయబడి తాను తిరిగి తన సొంత ఇంటికి ప్రయాణం చేస్తున్నప్పుడు ఆదికాండం 35వ అధ్యాయంలో ఈ వచనాలన్నీ వ్రాయబడి ఉన్నాయి. నీవు లేచి బేతేలుకి వెళ్ళి అక్కడ నివసించమని దేవుడు యాకోబుకు చెప్పినప్పుడు యాకోబు తన దగ్గరున్న ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. రెండు ప్రాముఖ్యమైన మాటలు మనకు వినబడతాయి. ఒకటి, ప్యూరిఫై your selves అంటాడు. మీ దగ్గర ఉన్నటువంటి అన్య దేవతలను తీసివేసి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అంటాడు. మరొకటి, మీ వస్త్రములను మార్చుకోండి అంటాడు. ఇది కూడా కేవలం భౌతికమైనటువంటి శుద్ధీకరణ కాదు, కానీ ఇదిగో వెనుదిరుగుము అని మనం ధ్యానిస్తున్నామే ఆ మాటకు సంబంధించి. దేవుని తట్టు తిరిగినప్పుడు లేదా తిరిగి దేవుని యొద్దకు వస్తున్నప్పుడు రాదగిన విధముగా ఆయన యొద్దకు రావాలి. ఇదిగో యాకోబు తనతో ఉన్న వారందరూ ఏ విధంగా శుద్ధీకరించుకుంటున్నారో ఆ విధంగా.
ఇక ఎలీఫజు మాటల్లో మనకు వినపడుతున్నటువంటి రెండవ మాట ఏంటంటే, నీ గుడారములో నుండి దుర్మార్గతను నువ్వు తీసివేయాలి. ఒకటి రిటర్న్ అవుతే, రెండవది రిమూవ్ అనే మాట. రిమూవ్ అనే మాట లేకుండా కూడా రెస్టరేషన్ అనే మాటకు అర్థం లేదు. దేవుని పిల్లలకు ప్రాథమిక ప్రామాణికమే పరిశుద్ధత. హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు 12వ అధ్యాయంలో, పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడలేడని. ఇక మత్తయి సువార్త 5వ అధ్యాయం కూడా 8వ వచనం తేటపరుస్తుంది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారని. ప్రభువును చూచుట అనేది ఇప్పుడు ఆత్మానుసారంగా మన జీవితాల్లో అనుభవిస్తున్నాం. ఒక రోజున ప్రత్యక్షంగా ముఖాముఖిగా ఆయనను మనం చూస్తాం. ఈలోపుగా ఆయన చిత్తానుసారంగా అనేకమైన భక్తులకు ఆయన దర్శనమిచ్చి ప్రత్యక్షమవుతూనే ఉన్నాడు. ఈ విషయమై పాత నిబంధన లేఖనంగా ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయంలో 14 వచనం మనం చూద్దాం. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. ఆ రోజుల్లో మన పితరుల అనుభవంలో అయితే అది అక్షరార్థంగా మనం తీసుకోవాలి. అదే మాట మనకు కొత్త నిబంధనలో ఓ చోట రీసౌండ్ అవుతుంది. ఇక్కడ మనం ఆధ్యాత్మికమైన కోణంలో చూడాలి. అపోస్తులైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రికలో 6వ అధ్యాయంలో 14 నుంచి 18 వచనాలు మనం చూస్తే అందులో ప్రాముఖ్యమైనటువంటి భాగం అపవిత్రమైన దాన్ని ముట్టకూడని ప్రభు చెబుతున్నాడు. అప్పుడు మీరు నాకు పిల్లలై ఉంటారు, నేను మీకు తండ్రినై ఉంటాను. మొదటి మాట వెనుదిరగాలి. రెండవ మాట వెనుదిరిగిన నీవు ఉన్న పొలంగా రాకుండా శుద్ధీకరించుకుని ప్రభు సన్నిధికి రావాలి. లేకపోతే పెళ్లి విందుకు వచ్చినటువంటి పెళ్లి వస్త్రం లేని వాడిని కాళ్ళు చేతులు కట్టివేసి వెలపల పడవేసినటువంటి ఉదాంతం మన జ్ఞాపకం ఉంది కదా, అదే నిత్య నరకం. ఇక మూడవ అనుభవం చూడండి, ఎలా ప్రవర్తించాలో ఎలీఫజు మాటలు మనం విందాం. యోబు గ్రంథం 22వ అధ్యాయంలో 24 వచనం చూడండి. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్ళలో ఓఫీరు సువర్ణమును పారవేయుము, అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. ఈ అంశం గురించి చాలా సేపు ఆలోచిస్తే నాకు పదాన్ని దేవుడు జ్ఞాపకం చేశాడు, రాదర్ లేదా రాదర్ దాన్ అంటే బదులుగా అని అర్థం. చాలామందికి ఈ వచనం సరిగా అర్థం కాదు. ఎందుకని బంగారాన్ని లేదా ఓఫీరు సువర్ణాన్ని పారవేయమంటున్నాడు? మెటీరియల్ వెల్త్కి సంబంధించినటువంటి ఈ ప్రాధాన్యతలన్నీ, ఈ విలువలన్నీ పక్కకు తొలగిపోయి దేవునిలో ఆ విలువను గుర్తించమంటుంది ఈ వచనం. కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడినట్టుగా కొందరికి గుర్రములు రథములు అతిశయమైనట్టు నీ జీవితంలో కూడా వెండి బంగారములు నీకు అతిశయం కాకూడదు.
మనిషి అన్నాక ఎంతో కొంత అతిశయం ఉంటుంది. అతిశయం లేకుండా ఏ మనిషి బ్రతకలేడు. అదేంటి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? అయితే ఆ అతిశయం పౌలు కొరింథీ సంఘంతో చెప్పినట్టుగా 2వ పత్రిక 10వ అధ్యాయంలో 17వ వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. ఎందుకంటే ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు, కానీ తను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. ఈ అతిశయమైన మాటను యిర్మీయా ప్రవక్త చూడండి కాస్త విశదపరిచాడు. 9వ అధ్యాయము 23, 24 వచనాల్లో యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకునటం బట్టి అతిశయింపవలెను. అట్టివారిలో నేను ఆనందించువాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అట్టివారిలో యెహోవా ఆనందిస్తున్నాడు అనే మాట నుండి సరాసరిగా మీరు యోబు గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనంలోకి రండి. అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించెదవు అని రాయబడింది. చెప్పిన ఈ వాక్య క్రమంలో నువ్వు కొనసాగుతున్నప్పుడు దేవుడు మొదట నీలో ఆనందిస్తాడు. అప్పుడు దేవునిలో నీవు ఆనందించగలుగుతావు. ఇదేమి అనుసరించకుండా ఆలోచించకుండా సరాసరిగా ఈ 26, 27 లేదా అధ్యాయం చివరి దాకా వాక్యాన్ని వాగ్దానంగా తీసుకున్నావు అనుకో, నిశ్చయముగా నీవు బోల్లబడ్డట్టే. అలాగా నువ్వు అనుసరిస్తున్నప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందిస్తావు. దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. నీ మొక్కుబడులు నీవు చెల్లించెదవు. మరియు నీవు దేన్నైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. అంత మాత్రం కాకుండా మరొక అద్భుతకరమైన మాట చూడండి. 29వ వచనంలో మొదటి వరుస, నీవు పడద్రోయబడినప్పుడు మీదు చూచెదనందువు. ఇక పాఠం ముగిస్తున్నాను, అయితే బాగా గుర్తించండి. 1 రిటర్న్ వెనుదిరుగుట, 2 రిమూవ్ దుర్మార్గతను తీసివేయుట, మూడవది రాదర్ దాన్ భౌతికమైన లోక సంబంధమైన ఐశ్వర్యము కాక క్రీస్తులో ఆ ఐశ్వర్యాన్ని వెతకటం. ఇట్టి అనుభవాలు గుండా దేవుడు మిమ్మల్ని నడిపించాలని నా ప్రార్థన. దైవకృప మీకు తోడైనుండు గాక. God bless you. God bless you.